Hello everybody, this is Prasanna Sharanya and welcome back to my channel. మా పాపకి christmas theme ఫొటోస్ తీస్తున్నాము అండ్ cake కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంట్లోనే cake కూడా ప్రిపేర్ చేసాము. ఈ బ్యాక్గ్రౌండ్ అంతా డెకోర్ చేసేలోపు ఇంకొక సైడ్ cake అయిపోతుంది అని చెప్పేసి cake చేయడానికైతే షిఫ్ట్ అయిపోయాను. సో cake చేసేద్దామా? These are the basic ingredients for cake: tutti frutti, maida and cooking oil, sugar, one tablespoon baking powder and dry nuts, two eggs and milk, little bit salt and half teaspoon baking soda. Firstly cake prepare చేయడానికి మిక్సింగ్కి ఈజీగా ఉండే ఒక వన్ బౌల్ తీసుకొని అందులో one cup of maida add చేసుకోవాలి. అండ్ దీనిలో వచ్చేసి one tablespoon baking powder use చేయాలి. బేకింగ్ పౌడర్ యూజ్ చేయడం వల్ల cake బయట దొరికేలాగా స్పంజీగా అయితే వస్తుంది. అండ్ దీంట్లో half teaspoon baking soda and little bit salt add చేసి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేయాలి. ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం ఏ కప్తో అయితే మైదా తీసుకున్నామో అందులో హాఫ్ కప్తో షుగర్ తీసుకోవాలి. అండ్ ఇది ఫైన్ పౌడర్ చేసుకొని ఏ కప్తో అయితే మైదా తీసుకున్నామో దానిలో one third cup oil use చేయాలి. ఈ వన్ కప్ మైదాకి నేను టూ ఎగ్స్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఇంకా ఎక్స్ట్రా స్పాంజ్ కావాలి అని అనుకుంటే ఇంకొక ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Otherwise two tablespoons of milk కూడా యాడ్ చేయొచ్చు. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు వన్ మినిట్ గ్యాప్ ఇస్తూ బ్లెండ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం బ్లెండ్ చేసిన బ్యాటర్ని ముందుగా మనం తీసుకున్న మైదా పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేయాల్సి ఉంటుంది. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేస్తే మనకి బ్యాటర్ అంతా చాలా ఈవెన్గా మిక్స్ అవుతుంది అనమాట. అండ్ ఇందులో వచ్చేసి నేను ఎగ్ స్మెల్ రాకుండా వెనీలా ఎసెన్స్ యూజ్ చేయకుండా నాకు అవైలబుల్గా ఉన్న ఇలాచీ యూజ్ చేశాను. సో cake అనేది బ్రౌన్ షేడ్ రావడం కోసం నేను ఇందులో హర్షీస్ చాక్లెట్ సిరప్ అయితే కొంచెం యూజ్ చేస్తున్నాను. అండ్ మా బాబుకి cake అనేది క్రీమీ షేడ్ కాకుండా బ్రౌన్ షేడ్ ఉంటే చాలా ఇష్టంగా తింటాడు. అండ్ ఇందులో నేను టూటీ ఫ్రూటీస్ అన్నీ యాడ్ చేస్తున్నాను, లైక్ ప్లమ్ కేక్ లుక్ రావడానికి. If in case batter అనేది థిక్గా అయిందనుకోండి, కొద్దిగా మనం one tablespoon or two tablespoons milk add చేసి బ్యాటర్ అయితే లూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ నా దగ్గర బటర్ పేపర్ అవైలబుల్గా లేదు. సో ఈ cake టిన్లో వచ్చేసి నేను కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసి మైదా పిండి అంతా స్ప్రింకిల్ చేసి స్ప్రెడ్ చేశాను అనమాట. సో మన cake ప్రిపేర్ అయ్యాక తీసేటప్పుడు cake టిన్ వాల్స్కి స్టిక్ అవ్వకుండా ఉంటుంది. టూటీ ఫ్రూటీస్ బ్యాటర్లో మిక్స్ చేయడమే కాకుండా ఇలా పైన గార్నిష్ కూడా చేస్తున్నాను డ్రై నట్స్తో పాటు. ఈ cake ప్రిపరేషన్కి ముందుగా అడుగు మందంగా ఉన్న ఒక వెజల్ ఏదైనా తీసుకొని స్టవ్ పైన పెట్టి ప్రీహీట్ చేయాల్సి ఉంటుంది టెన్ మినిట్స్లో flame. Ten minutes pre heat చేసిన తర్వాత ఆ వెజల్లో ఒక బౌల్ are stand ఏదైనా తీసుకొని ఈ cake టిన్ అందులో పెట్టి లిడ్తో క్లోజ్ చేసి around forty to forty five minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఒక సైడ్ cake ప్రిపేర్ అవుతూ ఉంది, ఇంకొక సైడ్ మళ్ళీ డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఈ క్రిస్మస్ తాత ఉన్నాడే అస్సలు మాట వినట్లేదు. ఎంత బాగా స్టిక్ చేద్దాము అనేసి అంటే అంత కింద పడిపోతూనే ఉన్నాడు. And normal bells, gifts and స్టార్స్తో ఈ క్రిస్మస్ ట్రీ అయితే డెకార్ చేశాము. ఫైనల్గా మన క్రిస్మస్ ట్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ స్టార్ ఒకటి పెండింగ్ ఉంది, అది కూడా పెట్టేశాము. లైటింగ్స్ కూడా యాడ్ చేసేసాను. కొద్దిగా కదిలిస్తేనే అలా అలా పడిపోతున్నాయి అన్నమాట. సో మా పాప ఫొటోస్ తీసే అప్పుడు ఏం చేస్తుందా అని ఆలోచిస్తూ మళ్ళీ మళ్ళీ స్టిక్ చేస్తున్నాను. అసలు ఇదంతా చేస్తూ cake విషయమే మర్చిపోయాను. సో దాని పరిస్థితి ఎలా ఉందో చూద్దామా? వావ్, cake చూడ్డానికైతే చాలా బాగుంది. సో సరిగ్గా కుక్ అయిందా లేదా అనేసి టెస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇలా టూత్ పిక్ అయితే టూత్ పిక్ ఉంటే చెక్ చేయండి, అదర్వైజ్ నైఫ్తో కూడా చెక్ చేయొచ్చు. ఇలా నైఫ్కి ఏం స్టిక్ అవ్వకుండా వచ్చింది అంటే కంప్లీట్గా కుక్ అయినట్టు. cake అయితే లుక్స్ వైజ్ అదిరిపోయింది, చాలా డెలీషియస్గా ఉంది. Cake అండ్ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా రెడీ అయిపోయింది. సో మా బేబీకి ఫొటోస్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నెక్స్ట్ చూడండి ఎన్ని తంటాలు పడాల్సి వస్తుందో. మా పాపని కూర్చోబెట్టింది యాక్చువల్లీ స్టోరేజ్ బాక్స్ అది. డార్క్ కలర్స్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఆ బాక్స్లో మెరూన్ కలర్ శారీ ఉంటే అది వేసి తనని అందులో కూర్చోబెట్టేసి ఫొటోస్ అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ నార్మల్గా పిక్చర్ తీసాము, కోట్ అండ్ క్యాప్ పెట్టేసి. ఇప్పుడు cake అండ్ ఫ్రాక్ వేసేసి నెక్స్ట్ థీమ్ స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట.